రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ముందుగా ఆదినారాయణ అకాడమీని ఆదరిస్తున్న మరి అందరికీ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీ ద్వారా మీ అందరికీ పరిచయమై ఈరోజు ఇంత కాంపిటీషన్లో కూడా, ఇంత టెక్నాలజీలో కూడా మరి మీరు నన్ను ఆదరిస్తున్నారంటే మా నా పట్ల మీకున్న ఈ అభిప్రాయం కంటెంట్ విషయంలో కావచ్చు, అదే మాదిరిగా స్టెబిలిటీ విషయంలో కావచ్చు, మీరు నన్ను ఆదరిస్తున్న విధానం చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. సో ఇక్కడ ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో చూసే endowment E O grade three grade one notification రాబోతుంది అని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నేను చెప్పాను. అప్పటి నుంచి ఎవరేం మాట్లాడలేదు. జస్ట్ ఒక రెండు మూడు నెలల నుంచి కొంతమంది మధు కైటబుల్ వేదాలను దొంగిలించిన రాక్షసుల మాదిరిగా ఇక్కడ కూడా కొంతమంది రాక్షసులు మరి వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాం. వాళ్ళ రాక్షసులు అను రాక్షసులు అనే మాట కన్నా ఎక్కువ మాట్లాడలేను నేను. ఎవరో పడిన కష్టాన్ని, ఎవరో పడి కష్టపడి తయారు చేసిన అంశాలన్నింటినీ కూడా దొంగిలించి మరి పిచ్చి పిచ్చిగా ఏదో చేస్తున్నారు. అయినా కానీ చదివే వాళ్ళకి, ఆ కంటెంట్ విషయంలో తెలిసిన వాళ్ళకి ఎవరు ఏంటనే విషయం తెలుసు. కాబట్టి ఎవరిని ఆదరించాలి, ఎవరిని ఆదరించకూడదు అనే విషయం కూడా చాలా మంది తెలుసు. ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనకు అరకులో ఉండే గిరిజన ప్రాంతం, విశాఖపట్నం దగ్గర అరకులో ఉండే గిరిజన ప్రాంతంలో ఉండే వ్యక్తులు కావచ్చు, దగ్గర దగ్గరగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉండే మన తెలుగువారు, పూణే ప్రాంతంలో ఉండే మన తెలుగువారు, ఒడిశా ప్రాంతంలో ఉండే మన తెలుగువారు, ఎక్కడున్నా కానీ ఆదినారాయణ అకాడమీని సపోర్ట్ చేస్తున్నారంటే మన యొక్క స్టెబిలిటీ, ఒక కోర్సు పైన మనకుండే ఆ యొక్క ఎమోషన్. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు విజయవంతంగా కంప్లీట్ చేసుకుని ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతూ అడుగుపెట్టి ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి మరి వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇప్పటి నుంచైనా కనీసం మీలో ఉండే ఆ విఘ్నాలు మొత్తం తొలగిపోయి అందరూ కూడా మరి ఉద్యోగులుగా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకు ఈ శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వ విఘ్నోపశాంతయే.
గణపతికి సంబంధించి వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా ఒక రెండే రెండు మాటలు. మనం ఎంత పెద్దటి కార్యక్రమాన్ని ప్రారంభించినా, అది వివాహం కావచ్చు, కొత్త గృహం కావచ్చు, లేకపోతే విద్యలో కొత్త విధానం అంటే విద్యలో మనం ఉద్యోగం కోసం ప్రయత్నం కావచ్చు, ఇట్లా ఏ ప్రయత్నమైనా కానీ ప్రారంభించే ముందు తప్పనిసరిగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం చాలా అవసరం. ఆ కార్యక్రమం అంతా కూడా విజయవంతం కావాలి, విజయ సారథులుగా కావాలి అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా అవసరం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు నేను. శ్రీ మహావిష్ణువు కావచ్చు, వ్యాస మహర్షి కావచ్చు. శ్రీ మహావిష్ణువు మధు మరియు కైటభులు లాంటి రాక్షసులు మధు మరియు కైటభులు లాంటి రాక్షసులు ఏం చేశారు? వేదాలను దొంగిలించి వేదాలను దొంగిలించి ఎక్కడో దాక్కుంటే వేదాలను దా మధు మరియు కైటభులు వేదాలను దొంగిలించి ఎక్కడో దాక్కుంటే శ్రీ మహావిష్ణువు వాటి కోసం వెళ్ళి సుమారు ఐదు వేల సంవత్సరాలు పోరాడుతారు వాళ్ళతో యుద్ధంలో. అయినా యుద్ధంలో విజయం సాధించలేడు. కారణం ఏంటంటే ఏదైనా ఒక కొత్త అంశాన్ని, ఒక యుద్ధాన్ని ప్రారంభించేటప్పుడు కానీ, ఒక వివాహాన్ని సమయంలో కానీ, ఒక నూతన గృహప్రవేశ విషయంలో కానీ విఘ్నేశ్వరుడిని ఆరాధించకుండా మనం ఏ పని ప్రారంభించినా కానీ అది సక్సెస్ కాదు. ఐదు వేల సంవత్సరాలు పోరాడినా కానీ శ్రీ మహావిష్ణువు మధు కైటభులమైన యుద్ధం విజయం సాధించలేడు. అప్పుడు తెలుసుకుంటాడు, ఎందుకు నేను ఇంత ఇలా చేయలేకపోతున్నాను, కారణం ఏంటి, నేను యుద్ధం ఎందుకు విజయం సాధించలేకపోతున్నాను అని చెప్పంటే, అప్పుడు మరి పరమశివుడి యొక్క కోరిక మేరకు, ఆజ్ఞ మేరకు విఘ్నేశ్వరుడిని ఆ పూజ ఆరాధించిన తర్వాత అప్పుడు క్షణాల్లో యుద్ధంలో విజయం సాధిస్తాడు. అదే మాదిరిగా వ్యాస మహర్షి మహాభారతాన్ని రాయడం కోసము కలం తీసుకొని ప్రారంభిస్తాడు. ఎంతకీ కలం ముందుకు వెళ్ళదు. తర్వాత విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ద్వారా విఘ్నేశ్వరుడి యొక్క సమక్షంలోనే శ్రీ మహాభా మహాభారతాన్ని వ్యాస మహర్షి మరి విజయవంతంగా పూర్తి చేస్తూ వస్తారు. సో కాబట్టి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అనేది చాలా అవసరం. ఏ కార్యక్రమాన్ని మీరు ఎప్పుడైనా ఏ కార్యక్రమాన్ని చూడండి, మనం చేసే కొత్త కార్యక్రమానికి ప్రారంభంలో విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా అవసరం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఈ ENDOWMENT EO GRADE -త్రీకి సంబంధించిన మరి ఈ రోజు ఈ కోర్సు స్టార్ట్ చేసి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ రాష్ట్రంలో కాదు ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉండే కొన్ని ప్రాంతాలకు కూడా మన Sai publication book, Sai publication సాయి పబ్లికేషన్ ఆధారంగా మీకు అందుబాటులోకి వచ్చిన ఈ Hindu philosophy temple system book మీ అందరికి అందుబాటులో ఉంది. ఈ రోజు విఘ్నేశ్వరుడు ముందు పెట్టేసేయండి, పెట్టేసి విఘ్నేశ్వరుడిని ఆరాధించండి. మేము విజయం సాధించే మాదిరిగా మాకు మాకు ఏం చేయాలి, మొత్తానికి బుద్ధి మరియు సిద్ధిని ప్రసాదించు అని ఒకసారి విఘ్నేశ్వరుడిని మనం కోరుకుంటూ మీ యొక్క విజయాన్ని, మీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించండి. ఈరోజు ఎవరైతే మరి మేము తప్పనిసరిగా ఈ విఘ్నేశ్వరుని ఆరాధించి మాకు బుద్ధి సిద్ధి ప్రసాదించమని కోరుకుంటూ మా యొక్క ప్రస్థానాన్ని ప్రారంభిస్తాము అనుకునే వారి కోసం ADINARAYANA ACADEMY ఒక చిన్న బహుమతి. ఏంటి ఆ బహుమతి అంటే, ఈ రోజు మన ఎండోర్మెంట్ మన యాప్ లో ఉండే ఏ కోర్సు పైనైనా కానీ ఏ కోర్సు పైనైనా కానీ ఒక టెన్ పర్సెంట్ వరకు, పది శాతం ఏ కోర్సు ఉన్నా ఒక టెన్ పర్సెంట్ వరకు, పది శాతం వరకు మీకు ఆఫర్ ఇవ్వడానికి ADINARAYANA ACADEMY ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది? వాస్తవంగా ఎప్పుడు ADINARAYANA ACADEMY ఆఫర్లు పెట్టదు, కానీ ఈరోజు తప్పనిసరిగా అందరూ ప్రారంభించాలి, కోర్సెస్ ప్రారంభించాలి, చదవడం ప్రారంభించాలి, మెటీరియల్ ప్రారంభించాలి, అన్నీ కూడా. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ప్రతి కోర్సు పైన ఒక టెన్ పర్సెంట్ వరకు మీకు ఆఫర్ ఉంటుంది. ప్రతి కోర్సు పైన ఆ కోర్సును మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. మీకు ఏ కోర్సు కావాలో ఒకసారి నాకు కాల్ చేసి చెప్తే నేను ఆ కోర్సు పైన మీకు పర్సనల్గా నేను ఆఫర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొక లాస్ట్ మాట ఏంటంటే, మొన్న రోజు మనకు ఈ సోషల్ మీడియాలో ఒక జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది. ఆ జాబ్ క్యాలెండర్ యొక్క అప్డేట్ కాదు అది, జాబ్ క్యాలెండర్ ఇవ్వమని ఏపీపీఎస్సి జిఏడికి ఒక లెటర్ రాసింది అంతే. జాబ్ క్యాలెండర్ లెటర్ రాయడానికంటే ముందే ఈ ENDOWMENT EO GRADE త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ కు సంబంధించిన ఈ రోస్టర్ ప్రక్రియ కావచ్చు, ఖాళీల ప్రక్రియ అంతా కూడా ఫిలప్ అయిపోయి ఆర్థిక శాఖ అనుమతి కోసం వెళ్ళింది. ఆర్థిక శాఖ వాటిని అనుమతించిన తర్వాత ఆ ప్రక్రియ మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకుంది. అంటే ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ రా జాబ్ క్యాలెండర్ ప్రిపేర్ చేయడానికంటే ముందే ఈ దేవాదాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ సిద్ధమైపోయింది. జాబ్ క్యాలెండర్ లో వచ్చే నోటిఫికేషన్స్ కి అదే మాదిరిగా దేవాదాయ శాఖలో రాబోయే నోటిఫికేషన్ కి చాలా ఆపోజిట్, చాలా క్వైట్ ఆపోజిట్. కాబట్టి మీరు ఆ జాబ్ క్యాలెండర్ ని బేస్ చేసుకుని చాలా మంది అది ఏమంటారు, జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది, అప్పుడు వస్తుంది మనం నోటిఫికేషన్ చెప్పి చాలా మంది అంటున్నారు. సో నేనేమంటానంటే జాబ్ క్యాలెండర్ అనేది రాలేదు వాస్తవం, కానీ దేవాదాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ మాత్రం ఆల్రెడీ నాలుగైదు దశలు దాటుకుంటూ ముఖ్యమంత్రి కార్యాలయాన్ని చేరుకుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్లో ఇస్తారా లేకపోతే దీన్ని తొందరగా ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. కాకపోతే మన నోటిఫికేషన్ అనేది అందరికంటే చాలా యాక్టివ్గా ఉంది, చాలా ముందుగా ఉంది. ఓకేనా? ఈ ఒక్క మాటను మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. ఏదేమైనా కానీ జాబ్ క్యాలెండర్ రావాలి. జాబ్ క్యాలెండర్ కోసం ప్రయత్నం చేస్తున్న మన మిత్రులందరికీ మన సహకారం కూడా ఉండాలి. వాళ్ళు ఏవైతే ఈ ట్విట్టర్ క్యాంపెయిన్ చెప్తున్నారో ఆ ట్విట్టర్ క్యాంపెయిన్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళకి మద్దతు తెలపండి. తప్పనిసరిగా మనం అందరం కూడా పోరాడాలి. కానీ దేవాదాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ దేవాదాయ శాఖ నుంచి ఆర్థిక శాఖకు, ఆర్థిక శాఖ నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకుంది. ఇక నెక్స్ట్ మనకు అక్కడి నుంచి జిఏడికి, జిఏడి నుంచి మనకు ఆర్థిక శాఖ, ఆర్థిక ఏమంటారు మనకు ఏపీపీఎస్సికి రావడమే తరువాయి. సో దీనికి ప్రక్రియకు సమయం తీసుకుంటారా లేకపోతే సమయం తీసుకోవాలనేది మనం కాలమే నిర్ధారిస్తుంది. కాకపోతే నోటిఫికేషన్ అయితే పక్కాగా వస్తుంది. మీరు అందరూ కూడా సిన్సియర్గా చదవండి. ఇప్పుడు ఏదైతే ఈ క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ ఉందో ఈ క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ కోసం అందరూ సిన్సియర్గా కష్టపడండి, అందరూ అప్లై చేయండి. ఇది ఒక ప్రీ ఫైనల్ గా భావించుకొని అందరూ కష్టపడి చదవండి. ఇదే ప్రిపరేషన్ రేపు రాబోయే నోటిఫికేషన్ మీకు పక్కాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ మనకు ఇంకొక చిన్న మాట చెప్పేసి దీన్ని క్లోజ్ చేసుకుని వద్దాం. ఏంటో చిన్న మాట అంటే ఇక్కడ మనకు ప్రధానంగా ఏం పెడతాం పేరు మనకు అసిస్టెంట్ కమిషనర్ కు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎగ్జామ్ జరిగితే ఆ ఎగ్జామ్ లో మనకు సిలబస్ కు సంబంధించి హిందూ ఫిలాసఫీ సిలబస్ కు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏంటా క్వశ్చన్ అంటే అర్చకుల వేతనం. ఒకప్పుడు అర్చకులకు వేతనం ఇచ్చేవాళ్ళు కాదు. ఇక్కడ గుళ్ళో మన దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు వేతనం ఇచ్చేవాళ్ళు కాదు. అర్చకులకు సంబంధించి వేతనాలు ఇవ్వాలని ఒక కమిటీ ఏర్పాటు చేశారు. అర్చకులకు వేతనాలు ఇవ్వాలా లేదా అని. ఆ అర్చకుల వేతనాల పైన ఏర్పాటు చేసిన కమిటీకి ఆ రోజు హైకోర్టు మాజీ న్యాయమూర్తి కె రామస్వామి గారు నేతృత్వం వహించారు. సో కాబట్టి ఇది అసిస్టెంట్ కమిషనర్లు అడిగిన ప్రశ్న, అర్చకుల వేతనాల పైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ పేరు ఏంటంటే కె రామస్వామి కమిటీ. ఇక నెక్స్ట్ మనకు అర్చక వెల్ఫేర్ ఫండ్ ఉంటుంది. ఈ అర్చక వెల్ఫేర్ ఫండ్ గురించి మనకు దేవాదాయ ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నూట అరవై ఒకటవ సెక్షన్ తెలియజేస్తుంది అర్చక వెల్ఫేర్ ఫండ్. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఈ అర్చక వెల్ఫేర్ ఫండ్ని రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏర్పాటు చేసింది. సుమారుగా ఈ అర్చక వెల్ఫేర్ ఫండ్ కింద తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత ఇస్తుంది మొత్తానికి ఈ రోజు అంటే సుమారుగా ఇరవై ఐదు కోట్ల వరకు అర్చక వెల్ఫేర్ ఫండ్ని భరి ఇస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి రాస్తూ వచ్చారు. మొత్తం మీద అర్చక అర్చకులకు వేతనాల పైన ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి, అర్చక వెల్ఫేర్ ఫండ్ని ఎప్పుడు ఏర్పాటు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం, అర్చక వెల్ఫేర్ ఫండ్ని ప్రజెంట్ ఎంత ఇస్తుంది, అర్చక వెల్ఫేర్ ఫండ్కు సంబంధించి మనకు దేవాదాయ ధర్మాదాయ చట్టంలో ఎన్నో సెక్షన్ తెలియజేస్తుంది, అసలు అర్చకులు అంటే ఎవరు, ఇది కూడా అడిగారు మనకు ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్. అర్చకులు అంటే పూజారి. ఇక్కడ చూడండి చాలా పేర్లు రాశారు. పూజారి మనకు తెలిసిందే, పాండా పాండా, అదే మాదిరిగా అర్చకత్వము మిరందార్, ఇవన్నీ కూడా అర్చకులకు సంబంధించిందే. అర్చకత్వము మిరాందార్, సో అర్చకులు అంటే ఏంటి, పాండా పోండా అర్చకత్వము, మిరాందారు, ఇవన్నీ కూడా అర్చకులకు సంబంధించింది. కాబట్టి ఇక్కడ అర్చకులుగా పనిచేసే వాళ్ళు ఎవరు మనకు బ్రాహ్మిన్సే కాబట్టి. సో కాబట్టి ఇక్కడ అర్చకులు అంటే ఏంటి, అర్చకులకు సంబంధించిన సెక్షన్ ఏంటి, అర్చకుల వేతనాలపైన ఏర్పడేసిన కమిటీ ఏంటి, ఆ తర్వాత అర్చక వెల్ఫేర్ ఫండ్ కింద తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అమౌంట్ ఇస్తుంది, అర్చక వెల్ఫేర్ ఫండ్ కు సంబంధించిన సెక్షన్ ఏంటి, అర్చక వెల్ఫేర్ ఫండ్ కింద తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడు ప్రారంభించింది, దీనిపైన ఏర్పాటు చేసిన కమిటీ కె రామస్వామి కమిటీ. ఇవి అసిస్టెంట్ కమిషనర్లు అడిగిన ప్రశ్నలు. ఇవన్నీ కూడా మన సిలబస్ లో ఉపయోగపడే ప్రశ్నలుగా మీరు ఒకసారి ఉపయోగించుకోండి. సో టోటల్ గా లాస్ట్ లో ఒక చిన్న మాట ఏంటంటే, అందరూ కూడా క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ కి అప్లై చేయండి. రాష్ట్రంలో కాకపోతే ఇరు ఇరు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరూ, నేను గమనించింది ఏంటంటే ఇతర రాష్ట్రాల్లో ఉండే తెలుగు వారిలో చాలా అవేర్నెస్ వచ్చేసింది. చాలా మంది మేడమ్స్, ఇంట్లో ఉండే మేడమ్స్ అప్లై చేస్తున్నారు. సార్ వాళ్ళతో గట్టిగా పోరాడి మరీ, నేను చెప్పిన సార్ వాళ్ళని చూసే చాలా మంది ఉన్నత ఉద్యోగులు, వాళ్ళతో కలిసి వాళ్ళ యొక్క సహకారంతో చాలా మంది మన దగ్గర BOOK పర్చేజ్ చేసి ఎక్కడ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు కానీ, పూణేలో ఉన్న వాళ్ళు కానీ, ఒడిశాలో ఉన్న వాళ్ళు కానీ చాలా మంది అప్లై చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషనే కదా, ఒక ఒక జాబే కదా అని చెప్పి అనుకోకుండా అందరూ అప్లై చేయండి. దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే మీకు మోడల్ ఏంటో తెలుస్తుంది, సిలబస్ తెలుస్తుంది, విధానం తెలుస్తుంది. వీటిని బేస్ చేసుకొని రాబోయే నోటిఫికేషన్ మీరు సిద్ధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్ గా ఈ హిందూ ఫిలాసఫీ ఎండోన్మెంట్ కోర్సుకు సంబంధించి, ఎండోన్మెంట్స్ కు సంబంధించి చాలా మంది నిన్న నాకు కాల్ చేసి చాలా మంది చెప్తుంటే, సార్ ఆదినారాయణ అకాడమీలో క్లాసులు చాలా బాగుంటాయంట, చాలా చక్కగా చెప్తున్నారంట, అందరూ మంచి నేమ్ ఉంది సార్ మీకు చాలా మంది కాల్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో కాబట్టి మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వమ్ము చేయం. ఎప్పుడు కూడా స్టెబిలిటీగా ఒక కోర్సు మీద మాత్రమే జర్నీ చేస్తాం మనం, అప్ టు ఎండింగ్ వరకు కూడా. సో కాబట్టి ఈ రోజు వినాయక చవితి సందర్భంగా అందరికి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీకు మీ ప్రిపరేషన్ ప్రారంభించాలి అనుకునే సమయంలో ఈ రోజు మీ అందరికీ అన్ని కోర్సుల పైన ఒక పది శాతం వరకు మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. తర్వాత ఎవరైనా కానీ సీనియర్స్ ఆల్రెడీ కోర్సు చదివిన వాళ్ళు, కోర్సు విన్న వాళ్ళందరూ కూడా మీకు ఒక హ్యాండ్ BOOK మాదిరిగా మన సాయి పబ్లికేషన్ BOOK ఉపయోగపడుతుందని నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి అందరూ కూడా ఒక హ్యాండ్ BOOK మాదిరిగా ఉపయోగపడే BOOK మీ దగ్గర పెట్టేసుకోండి, మర్చిపోకుండా. BOOK కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ సంప్రదించండి. ఇంకా మన దగ్గర ఆర్డర్ చేసి BOOK రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఒకసారి మెన్షన్ చేయండి. అందరికీ పంపించాం ఆల్మోస్ట్ వాళ్ళు. ఇంకా ఎవరికైనా కావాలంటే ఒకసారి ఆర్డర్ చేయండి. తెలుసా మీకు ఆర్డర్ చేయాలంటే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి మీ అడ్రస్ మొత్తం సెండ్ చేయండి. అదే నెంబర్కి మీరు ఆ BOOK కాస్ట్ ఎంత ఉంటుందో ఆ BOOK కాస్ట్ తో పాటుగా ఛార్జెస్ కలిపి ఫోన్ పే చేయండి. మీకు book within two or three days లో మీకు BOOK అందరికీ చేరిపోతుంది. ఓకేనా? మరొకసారి అందరికీ Adinarayana అకాడమీని ఆదరిస్తున్న మేడమ్స్ కి ప్రధానంగా అదే మాదిరిగా చిన్న చిన్న ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, ఆ తర్వాత కానిస్టేబుల్ ఉద్యోగులు, బ్యాంక్ ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కూడా పేరు పేరున, మరి అనేక మంది అన్ఎంప్లాయీస్ చాలా మంది పాపం, అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మీ విఘ్నాలు మొత్తం తొలగి మీరు భవిష్యత్తులో మంచి ఉద్యోగం సాధించాలని ADINARAYANA ACADEMY మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీ ప్రయత్నానికి చేదోడుగా ADINARAYANA ACADEMY ఈ రోజు మన కోర్సులు అన్నిటిపైన కూడా పది శాతం వరకు మీకు ఆఫర్ అందుబాటులో తీసుకొస్తుంది. చక్కటి అవకాశాన్ని ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏ కోర్సు కావాలో నాకు కాల్ చేయండి. ఆ కోర్సుకు సంబంధించి టెన్ పర్సెంట్ కూపన్ మీకు నేను క్రియేట్ చేస్తాను, ఉపయోగించేసుకోండి. ధన్యవాదాలు. Thank you.